April తొమ్మిది. దేవుని ఆలయం మీ దేహం. ఎందుకని దేవుడు మీ దేహాన్ని కోరుకుంటాడు? మొదట చెప్పుకోవాల్సింది ఏంటంటే, విశ్వాసి దేహం దేవుని ఆలయం. దేవుడు దాన్ని తన మహిమ కొరకు వాడుకోవాలనుకుంటాడు. కానీ పౌలైతే దేవుని దేహం పనిముట్టు, ఆయుధం కూడా అని రాస్తాడు. దేవుడు దేహంలోని అవయవాలను తన రాజ్య నిర్మాణానికి పనిముట్లుగా, తన శత్రువులతో పోరాడే ఆయుధాలుగా వాడుకోవాలనుకుంటాడు. దేవుడిని ఆయన ఉద్దేశాలు నెరవేరేలా తమ దేహాలను వాడుకోనిచ్చిన మనుషుల గురించి బైబిల్ చెప్తుంది. దేవుడు మోషే చేతిలోని కర్రను వాడుకొని ఐగుప్తును జయించాడు. ఆయన దావీదు చేతిలోని వడిసెలను వాడుకొని ఫిలిష్తీయులను ఓడించాడు. ఆయన ప్రవక్తల నోళ్లను, నాలుకలను వాడుకున్నాడు. అర్పించుకోబడిన పౌలు పాదాలు ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు అతన్ని ఒక పట్టణం నుండి మరో పట్టణానికి మోసుకెళ్ళాయి. అపోస్తలుడైన యోహాను కళ్ళు భవిష్యత్తు దర్శనాలు చూశాయి. అతని చెవులు దేవుని సందేశం విన్నాయి. అతని వేళ్ళు మనం చదువుకోగలిగేలా దానినంతా ఓ పుస్తకంలో రాశాయి. మరి దేవుడు వాడుకోవడానికి మీరు మీ దేహాన్ని ఇచ్చేశారా? నేటి వచనం: మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. ఇతర లేఖనాలు: కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. చేయాల్సిన పని: మీ మెదడు, కళ్ళు, నోరు, చేతులు మరియు పాదాలను ఏ ఏ విధాలుగా దేవుడు వాడుకోవచ్చో ఆలోచించండి. ఈరోజు ఆయన వాటిని ఎలా వాడుకోవచ్చు? ఓ నిర్దిష్టమైన చర్యగా మీ దేహాన్ని దేవునికి అంకితం చేసుకోండి.